అమెరికా వీసా రావడమే గగనం అనుకుంటుంటే కొందరు భారతీయుల చర్యలు మనోళ్లకు తలవంపులు తెచ్చిపెడుతున్నాయి. తాజాగా ఓ పర్యాటకురాలు ఇల్లినాయిస్ స్టోర్లో చోరీ చేస్తూ దొరికిపోయింది. ఇలాంటి చర్యలు న్యాయపరమైన సమస్యలే కాదు, మీ వీసా రద్దయ్యే ప్రమాదం కూడా ఉందని హెచ్చరిస్తుంది అమెరికా రాయబార కార్యాలయం. మరోవైపు వీసా దక్కడం అనేది చట్టబద్ధమైన హక్కు కాదని, అది కేవలం అమెరికాలోకి అడుగు పెట్టేందుకు అర్హత మాత్రమేనని Trump ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సువర్ణ అవకాశం పోగొట్టుకోవద్దని, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క సందర్శకుడు మా చట్టాలను గౌరవించి తీరాల్సిందేనంటూ హెచ్చరించింది.
అమెరికాలో రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత విదేశీయులపై ఉరుముతున్న డొనాల్డ్ Trump ఏ చిన్న అవకాశం దొరికినా వీసాలు రద్దు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికా వీసా తీసుకోవాలంటే సవాలక్ష నిబంధనలు విధించిన Trump వీటిలో ఏ ఒక్కటి ఉల్లంఘించినా కొత్త వీసా రావటం మాట దేవుడెరుగు, ఉన్న వీసాలు కూడా కోల్పోవడం ఖాయమని తేల్చి చెప్పేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా అమెరికాలోని ఓ స్టోర్లో విలువైన వస్తువులను దొంగిలిస్తూ భారతీయ పర్యాటకురాలు పట్టుబడటం కలకలం రేపింది. ఇల్లినాయిస్ ప్రాంతంలోని టార్గెట్ స్టోర్లో ఏడు గంటల పాటు గడిపిన ఈమె అనుమానాస్పద ప్రవర్తనను అక్కడి సిబ్బంది గమనించి పోలీసు అధికారులకు సమాచారమిచ్చారు. ఈ రిటైల్ చైన్ నుంచి ఆమె లక్ష రూపాయలకు పైగా విలువైన వస్తువులను చోరీ చేసిందని గుర్తించారు. దానికి ఆధారంగా పోలీసులు స్టోర్లోని బాడీ క్యాప్ ఫుటేజ్ని సేకరించారు. ఈ మహిళ ఏడు గంటలుగా స్టోర్లో తిరగటాన్ని గమనించామని, ఆమె అక్కడి వస్తువులను తీసుకుంటూ ఫోన్ను చూసుకుంటూ చివరికి డబ్బు చెల్లించకుండా వెళ్లటానికి ప్రయత్నించిందని స్టోర్ సిబ్బంది తెలిపారు. వారి ఫిర్యాదు అనంతరం పోలీసులు ఆమెను సంకెళ్లు వేసి స్టేషన్కు తరలించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వివిధ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే తన తప్పేమీ లేదని చెప్పుకునే ప్రయత్నం చేసింది సదరు మహిళ. దాదాపు పదమూడు వందల డాలర్ల విలువైన వస్తువులను ఆమె స్టోర్ నుంచి చోరీ చేసేందుకు యత్నించిందని స్టోర్ సిబ్బంది చెప్తున్నారు. భారత టూరిస్టు దుకాణంలో దొంగతనం చేస్తూ దొరికిపోయిన నేపథ్యంలో యూఎస్ వీసాలకు దరఖాస్తు చేసుకునే వారిని ఉద్దేశిస్తూ భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం తాజా హెచ్చరికలు జారీ చేసింది. చోరీలు, దోపిడీలు వంటి నేరాలకు పాల్పడేవారు అగ్రరాజ్యానికి వచ్చే అవకాశం లేకుండా శాశ్వత ఆంక్షలకు గురవుతారని వార్నింగ్ ఇచ్చింది. అమెరికాలో దాడులు, చోరీలు, దోపిడీలు వంటి నేరాలకు పాల్పడితే న్యాయపరమైన సమస్యలే కాదు, దానివల్ల మీ వీసా రద్దయ్యే ప్రమాదం ఉందని యూఎస్ ఎంబసీ హెచ్చరించింది. అంతేకాదు, భవిష్యత్తులో అగ్రరాజ్య వీసాలకు దరఖాస్తు చేసుకునే అర్హతను కోల్పోతారని స్పష్టం చేసింది. శాంతి భద్రతలకు అమెరికా అత్యంత విలువనిస్తుందని చెప్పుకొచ్చింది. విదేశీయులు కూడా అమెరికా చట్టాలను తప్పనిసరిగా పాటించాలని ఆదేశిస్తుందని యూఎస్ ఎంబసీ తమ పోస్టులో రాసుకొచ్చింది. కాగా అమెరికా వీసా దక్కడం అనేది చట్టబద్ధమైన హక్కు కాదని, అది కేవలం అమెరికాలోకి అడుగుపెట్టేందుకు అర్హత మాత్రమేనని Trump ప్రభుత్వం పునరుద్ఘాటించింది. వీసా దరఖాస్తుదారుల్ని హెచ్చరిస్తూ ఇప్పటికే పలుమార్లు పలు రకాల అడ్వైజరీలు జారీ చేసిన Trump సర్కార్ తాజాగా మరో ప్రకటనను విడుదల చేసింది. దరఖాస్తుదారుల సామాజిక మాధ్యమ ఖాతాల్లో గత వ్యాఖ్యానాలు, వీడియోలు, పోస్టులను జల్లెడపట్టి వెతికి తీసి మరీ అప్లికేషన్లను ప్రభుత్వం బుట్టదాఖలు చేయటం తెలిసిందే. తాజాగా వీసా పొంది అమెరికా గడ్డపై అడుగుపెట్టాక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వీసాను వెంటనే రద్దు చేసి బహిష్కరించి బలవంతంగా స్వదేశానికి పంపుతామని ఓ ప్రకటనలో పేర్కొంది. అమెరికాలో ఉంటూ ఇతరులపై దాడికి పాల్పడటం, గృహహింస, ఇతర తీవ్రమైన నేరాలకు పాల్పడితే వెంటనే వీసా గడువును రద్దు చేసి దేశం నుంచి బహిష్కరిస్తామని వార్నింగ్ ఇచ్చింది. భవిష్యత్తులో మరోసారి అమెరికాకు రాకుండా శాశ్వతంగా నిషేధిస్తామని హెచ్చరించింది. మీరు నిబంధనలు అతిక్రమిస్తే ప్రభుత్వం సైతం వీసా గడువును ముగించి మిమ్మల్ని దేశం నుంచి వెళ్లగొడుతుందని అమెరికా విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో స్పష్టం చేసింది. వీసా పొందిన మీరు చట్టబద్ధంగా అమెరికాలో ఉండేందుకు అర్హులని చెప్పుకొచ్చింది. ఆ సువర్ణ అవకాశాన్ని ఒక్క తప్పుతో చేజార్చుకోకండని ఓ సలహా ఇచ్చింది. ఒక్క చిన్న నేరం చేసినా మీరు వీసా విషయంలో శాశ్వత పరిణామాలను చవిచూడాల్సి ఉంటుందని చెప్పుకొచ్చింది. ఇక్కడికొచ్చే ప్రతి ఒక్క సందర్శకుడు మా చట్టాలను గౌరవించి తీరాల్సిందేనని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు సోషల్ మీడియా వివరాలు వెల్లడించని కారణంగా వీసా దరఖాస్తులను ఎంబసీ నిలిపివేస్తోంది. తాజాగా ఓ విద్యార్థికి ఇలాంటి అనుభవమే ఎదురైంది. రెడిట్ అకౌంట్ కల్పించలేదని వీసాను హోల్డ్ చేశారు. అయితే తాను పబ్లిక్లోనే ఉంచానని, అయినప్పటికీ తనను తిప్పి పంపారని ఆ విద్యార్థి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎఫ్ వన్ వీసా వ్యక్తిగత ఇంటర్వ్యూ కోసం ఇటీవల యూఎస్ ఎంబసీ కార్యాలయానికి వెళ్లానని ఆ విద్యార్థి తెలిపారు. అప్పటికే నా రెడిట్ ఖాతాను పబ్లిక్ యాక్సెస్లో పెట్టానన్నాడు. అందులో ఎలాంటి అభ్యంతరకర, హింసాత్మక కంటెంట్ కూడా లేదని వివరించాడు. అందుకే దాన్ని డిఎస్ వన్ సిక్స్టీ వీసా దరఖాస్తులో పేర్కొనలేదని అన్నాడు. అయితే ఇంటర్వ్యూ చేసే అధికారిని మాత్రం ఆ ఖాతా వివరాల్ని ఎందుకు బహిర్గతం చేయలేదని అడిగారు. ఆ ఖాతా పబ్లిక్లోనే ఉందని చెప్పా. కానీ ఆమె మాత్రం రెడిట్ ప్లాట్ఫామ్లో నా అకౌంట్ వివరాలు కనిపించలేదని చెప్పి దరఖాస్తును హోల్డ్లో పెట్టారని తెలిపారు. నాకు రెండు వందల ఇరవై ఒక్క స్లిప్ ఇచ్చారని సదరు విద్యార్థి చెప్పాడు. సాంకేతిక సమస్య కారణంగా ఆ అకౌంట్ కనిపించకపోవచ్చని, దాని ఆధారంగా వీసా ప్రక్రియను ఎలా నిలిపివేస్తారని ఆ విద్యార్థి ఆవేదన వ్యక్తం చేశారు. వీసా మోసాలకు పాల్పడటం, గడువు ముగిసిన అమెరికాను వదలకుండా అక్కడే ఉండిపోవటం, విద్యార్థి పని వీసాల దుర్వినియోగం నేపథ్యంలో తనిఖీలు మరింత పెరిగాయి. ఈ నేపథ్యంలో భారతీయులు అప్రమత్తంగా ఉండాలని ఎన్ఆర్ఐలు సూచిస్తున్నారు.